అన్నయ్య, ఎంత ప్రమాదం తప్పింది అన్నయ్య.
ఏం కాలేదులేమ్మా.
ఉండు, నీకు దిష్టి తీస్తాను.
నా కాదమ్మా, కాబోయే అల్లుడు గారికి.
అల్లుడు గారా?
గుడ్డ కావాలరా?
ఉందా ఓకే.
నీ గుడ్డ? వచ్చిన పని చూడ.
అమ్ములు, బాబు పక్కన వచ్చి నుంచోవే, ఇద్దరికి కలిపి దిష్టి తీస్తాను.
నాకేం అక్కర్లేదు, ఆయనకి తీయండి, నా దిష్టే బోలెడు తగిలింది.
అదేంటే?
తన దిష్టే మా ఇద్దరికి.
కదా? ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంట్లో వాళ్ళ దిష్టి, ఊర్లో వాళ్ళ దిష్టి, అందరి దిష్టి. తూ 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 తూ.
అలా చేయి మీద దూసేసుకున్నారేంటండి? ఇన్ఫెక్షన్స్ వస్తాయి, వెళ్ళి కడుక్కోండి.
ఏం రావు బాబు, రోజుకు నాలుగు సార్లు ఇలాగే దిష్టి తీసి చూసుకుంటాను.
తట్టుకో తట్టుకో, ఇంకా నువ్వు చూడాల్సిన చేయాల్సిన చాలా ఉన్నాయి. అదిగో ఇంకో fresh concept is on the way, let's go.
పిల్లలు రా, వెళ్ళండి,
రండి. అల్లుడు గారు, పిల్లలందరూ మీతో ఫోటో తీద్దాం అంటున్నారండి.
నాతోనా?
ఫేస్బుక్ లో పోస్ట్ చేయాలి, ఒక్క ఫోటో ఇవ్వు బావా.
ఈ ఫింగర్స్ కాన్సెప్ట్ ఏంటమ్మా?
స్టైల్ బావా, స్టైల్.
ఓహో, నాలుకలు కొంచెం లోపల పెట్టండి ఆంటీస్.
ఫోటో అయిపోయాక పెడతాం బాబు.
ఇంట్లో పనోళ్ళు.
ఎంతసేపు ఈ అంటారు బాబాయ్? నొక్కు.
అరే వన్ మినిట్.
కాలెత్తావేంట్రా?
అంటే kung fu panda selfie and latest trend.
నీ మామ కాదు.
Coconut oil panda. ఊరొచ్చిన వేళ విశేషం, నీలో చాలా మార్పు వచ్చిందిరా.
మార్పు మార్పు రావటం ఏంట్రా రే? ఒళ్ళంతా కప్పరంగా ఉంది రే. స్నానం స్నానం చేయాలి. బాత్రూమ్ ఎక్కడ? బాత్రూమ్. Thanks రే. బాత్రూమ్ ఏంట్రా రే? రే జిటేష్, బాత్రూమ్ ఎక్కడరా చెప్పు.
అది ఆడవాళ్ళకేనండి బాబు.
మరి మగాళ్ళకి?
అదిగండి అక్కడ.
ఓ అక్కడ.
ఏం జరుగుతుంది అక్కడ?
సబ్బుగా జన్మించినందుకు అలా ఒంటి మీద చిత్రహింసలు అనుభవిస్తుంది.
ఎలాంటి బాబు, వాళ్ళతో స్నానం చేస్తే ఈ వృత్తారు, తొడలు తోమి పెడతారు ఇంచక్క.
ఏంట్రా అది కిషోర్, చెప్పరా.
ఎవరి తోటలు ఎవడో రుద్దేది? వాడెవడో మా తోటల మీద చేయడం ఏంట్రా? మీలా ఊర్లో కొబ్బరి నూనె పెట్టిన నాటు తోటలు కాదురా, ఫారెన్ క్రీమ్ పెట్టి ఏసీలో పెంచిన హైబ్రిడ్ తోటలు.
బాత్రూమ్ ఎక్కడ్రా?
Hello brothers, come with me, I'll show you the best bathing place.
Western bathroom.
Western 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 western
western western
western.
చెరువులో ఉంది, మట్టి ఉంటుందేమో.
సిమెంట్ ఉండడానికి ఇదేం స్విమ్మింగ్ పూల్ కాదు బ్రో, చెరువే.
లక్కీగా ఖాళీగా ఉంది, కానిచ్చేయండి. ఇంతకు మించి ఈ ఊర్లో ఏం ఎక్స్పెక్ట్ చేయకండి.
ఇంతకు మించి ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు కానీ కజిను నేను పోతా.
ఎక్కడికి రా?
అంటే పొద్దున్నుంచి పోలేదు, చెరువును చూస్తేనేమో చాలా టెంప్టింగ్గా ఉంది. డౌన్లోడింగ్కి క్లీనింగ్కి ఒకేసారి మునిగేశారనుకో ఈ ఆంటికి పని అయిపోద్ది.
చచ్చిపోతావు రై సరౌండింగ్స్లో కనపడ్డావు అంటే. అలా కిలోమీటర్ దూరం వెళ్ళి డెటాల్తో స్నానం చేసి శానిటైజర్ రాసుకుని రా.
అవన్నీ ఇక్కడ దొరకవులే కానీ నీ సెల్ఫీ కప్ కానీ నా కంపే బెటర్. అరే కజిను, మంచి చెట్టు చూసి ఎరవే తప్ప.
ఎస్ బ్రో, పద పద.
జలకాలాటలలో కలకల పాటలలో ఏమి హాయిలే హల ఆహా. జలకాలాటలలో ఏమి హాయిలే. రే బాబు వెళ్ళు. రే బాబు వెళ్ళిపో, ఇంటికి వెళ్ళమ్మా. ఇంటికి వెళ్ళి కడుక్కోవాలమ్మా, ఇక్కడ కడుక్కోకూడదు. రే చెప్తే అర్థం కావట్లేదా? పో ఇంటికి. రే రే దండం పెడతా ప్లీజ్ రా. రే వద్దురా వద్దురా వద్దురా, ఆ పని మాత్రం చేయమాకరా. నీ గోల్డ్ చాక్లెట్ కొని పెడతా. వద్దు వద్దు చెప్తున్నా బాబు ప్లీజ్. నానా చిట్టి చెయ్యి పెట్టుకో పెట్టుకో పెట్టుకో.
ఏంటి బ్రో, చెరువు బాగా నచ్చినట్టుంది, చీకటి పడేదాకా వదలలేదు.
డంబులు పెట్టుకుంటానంటే దవడ వాచిపోద్ది. మేఘన కజిన్ వదిలేస్తున్నా, చచ్చిపోడు లేకపోతే.
అరే కజిన్ మీ కజిన్లా ఉండు, లోపలికి డబ్బులు లేకపో.
ఓకే.
ఏమైందిరా వాణి తిడుతున్నావు?
ఏమవటం ఏంట్రా, నాతో పాటు ఊరు ఊరే మునిగిందిరా. ఉతకడం కడగడం చీతటం రుద్దటం ఒకటేంటి, చిచ్చి లోపల పెట్టి అన్నీ చేస్తారా. ఐదు నిమిషాల్లో అల్ల కల్లోలం అయిపోయిందిరా బాబు.
అంటే ఇది కూడా
ఐదుగురు.
నువ్వు చెప్పేది వింటుంటే అగ్లి ఫీల్ నాకే చిరాగ్గా ఉంది. అందుకే మనం దేన్ని అంతలా అసహించుకోదురా. మనం దేనైతే అసహించుకుంటామో దేవుడు అందులో వచ్చి ముంచి లేపుతాడు. అయినా నువ్వు చెప్పినంత కంపు రావట్లేదురా.
దారిలో పంపు సెట్ కనపడిందిరా, త్రీ అవర్స్ కూర్చున్నా, అందుకే రావట్లేదు అనుకుంటా.
సంతోషం.
ఏ ఎక్కడికి వెళ్ళావు పొద్దున్నుంచి? ఆకలి లేదా?
ఆకలా మామూలుగా ఇట్లా.
రండి.
పదరా.
టచ్ చేయకురా, అసలే చిరాగ్గా ఉంది.
ఓకే.
అందరూ ఒకే చోట కూర్చున్నారేంట్రా?
కొత్త ఒకే పెట్టినప్పుడు ఒకే ప్లేట్లో కలిపి మా మా అమ్మ అందరికీ ముద్దలు కలిపి పెడుతుంది.
మళ్ళీ కొత్త కాన్సెప్టా? ఊపిరి పీల్చుకోవడం కూడా టైం ఇవ్వట్లేదురా.
లవ్ అలాంటిది కోరొచ్చావుగా, అనుభవించు.
ఏంటా గుసగుసలు? తింటావా తినవా?
నువ్వు తింటావా?
యా.
అయితే నేను తింటా. చూడురా కిషోర్, చూడు.
ప్రతి ఏటా ఇంతేగా.
అసలు ఇలాంటి కొత్త కొత్త కాన్సెప్ట్ డిన్నర్లు అంటే నాకు ఎంత ఇష్టమో కదా.
ఆలోచించుకో, ఇరవై మందికి ఒకటే ప్లేటు, ఒకటే చెయ్యి ఇరవై మంది నోట్లోకి వెళ్ళొస్తుందన్న మాట. అంటే ఐదు ఫింగర్లు ప్రతి పెదాలు టచ్ చేస్తూ వస్తుందన్న మాట.
నువ్వు మరీ అంత డీటెయిల్ గా చెప్ప కిషోర్. అక్కడ అందరూ కలిపి ఇరవై మంది, మనతో కలిపి ఇరవై నాలుగు, అది ఏదో ఒకటిలేరా.
ఇరవై రెండు.
పద వెళ్దాం. నువ్వు వెళ్ళరా.
కూర్చో.
పర్లేదు పర్లేదు, నువ్వు వెళ్ళు.
వాని చూడకు.
జిడ్డేష్
జిడ్డేష్ సార్ పిలుస్తున్నారు.
అయ్యా
పైనుంచి నూనె పెడుతున్నాం, కింద నుంచి ఎత్తుతున్నాం. దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలా, నేను ఎత్తు మీద కాన్సన్ట్రేట్ చేయాలా? ఇంట్రెస్టింగ్గా తిందామంటే డిస్టర్బ్ చేస్తున్నాడు మేఘనా.
వీడు వాడి నూనెనే కలుపుతున్నాడు చూసుకో.
జోకా?
సారీ.
చంపేస్తా. బామ్మగారు యుద్ధం మొదలు పెట్టండి చెప్తాను. కమాన్.
తీసుకో.
మనం కూడా తీసుకుందాం, తప్పదు.
ఎంత పెద్ద పెద్ద ముద్దలు పెట్టొద్దన్నారు కదా.
అలా ఇస్తాడేంట్రా?
ఇప్పుడు అదే కలిపెడతారేమో చూసుకో.
ఒరేయ్, నీకు ఎక్కువ అయితే పక్కనేరా. ఇలా అందరూ తినే దాంట్లో ఏద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను?
ఏడుపు వస్తుందిరా.
వద్దు, ఇక్కడ ఏడో బాగోదు.
ఏంటా చూపు? తినవా? నువ్వు తినాలనుకున్నా నీలో ఉన్న ఓసిటీగాడు తిననివ్వడు. అందుకే మాలాంటి మామూలు మనుషులకి మా ప్రేమలకు దూరంగా ఉండమంటున్నా. వద్దనుకుంటే ఈ క్షణమే వెళ్ళిపోవచ్చు, నేనేమనుకోను.
బామ్మగారు కలపండి చెప్తాను, కలపండి. మామూలు కాదు, మంచి లడ్డూలా కలపండి, కలపండి. ఒక్క నిమిషం ఆగండి కిషోర్. లడ్డు సైజ్కి వెళ్దామా, ముద్ద సైజ్ ఓకేనా?
ఏదైనా ఎంగిలి ముద్దే కదా.
అరే అంకులు, అంకుల్ ఎలా ఉన్నారు? మీకు ఈ కాన్సెప్ట్ డిన్నర్లు ఇష్టం లేదా?
ఇప్పుడు ఆయన ఎందుకులే, అసలే పేషెంట్, ఇంకెన్ని రోగాలు ఉన్నాయో ఏంటో.
అవును కదా.
లేదు బాబు, రెండో పూట మజ్జిగే.
మజ్జిగంటరా?
మజ్జిగ బెటర్ కదా.
బాబు రేపటి నుంచి అలాగే తాగుదు గాని ఈ పూటకా ముద్ద తిను బాబు. నువ్వు ఆ ముద్ద తింటుంటే మా అందరికీ చూడాలని ఉంది. తిను బాబు.
సింగిల్ ముద్దకే తప్పించుకోలేకపోతున్నావు, ఎన్ని ఎంగిలి ముద్దలంటే.
ఇది ఎంగిలి అనుకుంటున్నావు కిషోర్?
మరి
ప్రేమ.
అభిమానం, ఆప్యాయత తట్టుకోలేకపోతున్నాను. ఏం కుటుంబం, ఇంత ప్రేమేంటి బాబు.
శతమానం భవతి. ఓవరాక్షన్ ఆపు.
బాగా చేసే కదా రే ఆగరా.
నీ సాము చావుపా.
అమ్ములు, మా అందరి చేతి ముద్దలు తినడానికి ఇబ్బంది పడుతున్నట్టున్నాడు. నువ్వు వెళ్ళి పెట్టమ్మా, తింటాడేమో.
ఏంటి నిజంగా తింటావా? పెట్టమంటావా?
నువ్వు ప్రేమతో విషయం కలిపెట్టినా తిని చచ్చిపోవడం నేను రెడీ.
భద్రం, ఏ మాటగా మాట చెప్పాలి కానీ నువ్వు భలే చేస్తున్నారా భద్రం మాత్రం.
భద్రం, ఆయన ఎక్కడున్నారు చూసావా?
మీ అభిమానం అండి. ఆయన అంటే ఎవరండి?
ఆయనంటే ఆనందరా.
ఏ ఆనంద్ ఏంట్రా బావాను?
ఓహో, బావా అక్కడ పొలంలో ఉన్నాడు, రిలాక్స్ అవుతూ.
సరే రా వెళ్దాం.
ఏ నేను రాను,
రారా ప్లీజ్,
అమ్మగారు నేను వస్తున్నాను ఉండండి.
నువ్వు వెళ్ళొచ్చు కదా.
రా.
సరే పద.
అరే నువ్వు తిన్నది ప్రేమ ముద్దరా, ఈ పాటికి బ్లడ్లో కలిసిపోయి ఉంటుంది. ఇంకా కాకితే పేగులు బయటకేస్తే కానీ ముద్ద మాత్రం రాదురా బాబు. నువ్వు వచ్చే చెప్తాను, నువ్వు రా దా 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 దా.
ఆడేసిన ముద్దు గుర్తొస్తేనే లోపల తిప్పేస్తుంది.
ఓహో, దాన్నే వికారం అంటారులే కానీ ఓ పని చెయ్యి, నువ్వు ఈ మూత స్మెల్ చూడు చెప్తాను లైట్గా.
దానివల్ల ఏమవుతురా బాబు,
అరే నువ్వు ఓసిడీరా, మీ ఓసిడీ క్యాండిడేట్లు మందు తాగనక్కర్లా, జస్ట్ ఆ మందు స్మెల్ చూస్తే చాలా ఎక్కిపోద్ది. You smell it, తీసుకో.
అంతేనంటావా? ఇటీ లైట్గా ఎక్కినట్టుంది రోయ్.
ఈ పచ్చడి నాకే చెప్తాను.
మత్తెక్కినంత మాత్రాన మైండ్ పనిచేయట్లేదు అనుకోకు. లోపల ఉన్న సిడిగాడు అలర్ట్గానే ఉన్నాడు.
నువ్వో జెంటిల్మెను, ఆడో వాచ్మెను. అది కాదురా, ఇందాక మేఘనా ఇచ్చిన ఎంగిలి ముద్ద తిన్నావుగా, ఇప్పుడు నన్నే మేఘనా అనుకోని దీన్ని నీ నోట్లెట్టేసుకొని చక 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 నాకేసావనుకో, కమ్మ ఉంటుంది.
నువ్వు మేఘ్నా ఫిక్సా?
ఎస్, నేను నా స్కిన్ టోను లైట్గా మేఘనాలో లేను చూడు, ఆ బ్రైట్నెస్ చూడు, చూడురా
సరే ఇంకోటి
అది.
ఈ చెప్తా.
హుసే మేఘనా, ఏం చూసుకునే నీ పొగరు?
నా కలర్ చూసుకున్నా ఆనంద్.
ఫస్ట్ సీన్లో నీ క్లీన్లీనెస్ చూసి నన్ను మించిన ఓసీడీ అవుతాను హోప్తో నేను లవ్ చేస్తే నాకే చుక్కలు చూపిస్తావా? ఆఫీస్లో వాడు చేయి కడుక్కోలేదు నేను కొడితే వాడు చేసిన తప్పు నేను చేసింది కరెక్ట్ అన్నదానివి. మీ నాన్న బ్లడ్ వామిటింగ్ చేసుకున్నాడని నేను కారు దిగిపోతే నన్ను వదిలేసి వెళ్ళిపోతావా? నన్నే కాదంటావా? ప్రేమించక ముందు నచ్చిన ఓసిడి క్యారెక్టరు ప్రేమించిన తర్వాత ఎందుకు నచ్చట్లేదు? I want to know the answer, చెప్పాల్సిందే. రే ఎవడరా నువ్వు? మేఘన ఏజెంట్వా? అక్కడ దాక్కుని ఏం చేస్తున్నావురా? అంటే ఇక్కడ మాట్లాడుకుందంతా విని అక్కడ మోసేద్దామనా?
రేయ్
నీ అంకమ్మ.
అయిపోయింది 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 అయిపోయింది
ఏ
అయిపోయింది ఏంట్రా? ఇక్కడ అడిగేదేంటి, నువ్వు చెప్పేదేంటి? లేవు బే.
అల్లుడు గారు అయిపోయింది అయిపోయింది. అల్లుడు గారు ఫ్రెండ్ గారు అయిపోయింది.
ప్రపంచంలో ఉన్న దరిద్రం అంతా నాకే ఎందుకు కనపడుతుంది కిషోర్?